ఇక్కడ పోతే ఇక్కడ ఉంటుంది చెట్టు కింద. అది రూరల్, అదే ఇది. ఇది టౌన్.
రావడం జరిగింది. మరి దాదాపు సుమారు 15 ఊర్ల నుండి రైతులు, ప్రజలు ఈ డి ఆఫీస్ రావడం జరిగింది. కారణం ఏంటంటే గత 2 నెలల నుంచి కూడా మరి ఈ 10 ఊర్లకు అంసపూర్, చారిగాం, మన నందిగూడ, మహాజన్గూడ, బారెగూడ, బురదగూడ సుమారు ఒక 10-15 ఊర్లకు మరి కరెంట్ సప్లై కావడం లేదు. దాంతో రైతులు, అక్కడ ఉన్న ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతారు. మరి ఇది అసలే వర్షాకాలం. ఈ వర్షాకాలం లోపల మరి క్రిమి కీటకాలు ఇళ్లకు వస్తాయి. అదేవిధంగా చిన్నపిల్లలను మరి దోమలు కుట్టి మలేరియా, డెంగ్యూ అటువంటి రోగాలు వచ్చి మరి చనిపోతే దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? అదేవిధంగా ఏదైతే మరి ఈ ఏరియాకు లైన్ మ్యాన్ కానీ ఏఈ కానీ ఉన్నారో వాళ్ళు ప్రజలు ఒక్కసారి ఫోన్ చేస్తే కూడా రెస్పాండ్ కావడం లేదు. ఏ చిన్న చిన్న రిపేర్లు కూడా చేయడం లేదు. 5 కాగానే కరెంటు పోతుంది, 10 సార్లు పోతుంది, వస్తుంది. వాళ్ళకు రైతులందరూ కనీసం 100 100 సార్లు ఫోన్ చేసి ఈ ఊర్లలో సర్పంచులు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ ఉన్నారు. ప్రజాప్రతినిధులు ఫోన్ చేస్తే కూడా మరి కరెంట్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఏఈ కావచ్చు, డిఈ కావచ్చు, వర్క్ ఇన్స్పెక్టర్ కావచ్చు, ఎవరు కూడా సమాధానం చెప్పకుండా మరి దాటవేత ధోరణి అవలంబిస్తారు. దీంతో ప్రజలు చాలా నష్టపోతారు ప్రజలు. కాబట్టి మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇదే పరిస్థితి కొనసాగుతుంది. మరి ప్రజల పాలన చెప్పేసి మరి ప్రజలకు విరుద్ధమైన పాలన నడుస్తుంది. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, నాయకులు కావచ్చు, ముఖ్యంగా డి గారు కూడా కలగజేసుకొని మరి ఎవరైతే ఏఈ వర్క్ ఇన్స్పెక్టర్ సరిగ్గా పనిచేయడం లేదో వాళ్ళని సస్పెండ్ చేయాలి. ఆ ప్లేస్లో మంచిగా పనిచేసే అధికారులను పెట్టినట్లయితే మరి మంచి కరెంట్ సప్లై అవుతుంది, ప్రజలకు న్యాయం జరుగుతుంది. కాబట్టి మేము బీఆర్ఎస్ పార్టీ ఒకటే కోరుకుంటున్నా, ఒకవేళ డి గారు కానీ ఇదే విధంగా అవలంబిస్తే గిట్ట మేము మా పార్టీ తరఫు నుంచి రైతుల కొరకు, ప్రజల కొరకు ముందుండి వాళ్ళ సమస్య తీరే వరకు వాళ్ళకు తోడుగా ఉండి ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి డి గారు కలగజేసుకొని ఇంతమంది వచ్చి ఒకసారి దయచేసి మీరు చూసి మీ లైన్ మ్యాన్ వర్క్ చేసుకొని పిలవండి, మీ ఏఈని పిలవండి, సమస్యను పరిష్కరించండి సార్. వాళ్ళు వర్షంలో తడుస్తారు, ఎంత కష్టం ఉంటాయి, పనులు పాటు వదిలిపెట్టి ఇంతమంది వస్తారు, ఒకసారి అర్థం చేసుకోండి. అదే ఒక గంట మీ కరెంట్ లేకుండా మీరు ఎంతో బాధపడతారు. రేపు డెంగ్యూ వస్తే సార్, రేపు దోమలు కుడతాయి, మలేరియా వస్తే, డెంగ్యూ వస్తే చచ్చిపోతారు. ఎవరు దానికి బాధ్యత వహిస్తారా? ఇంత నిర్లక్ష్య ధోరణి ఎందుకు మీకు? ఇంత నిర్లక్ష్యం ఎందుకు మీకు? మీరు జీతాలు ఇస్తలేరు వాళ్ళకు, మీరు కరెంట్ బిల్లులు కడతలేరు, వేల వేలు కరెంట్ బిల్లులు కడతారు, విపరీతమైన కరెంట్ బిల్లులు పెంచిండ్రు.
అది మన బాధ్యత.
ఒక 3 నెలలు కట్టకుండా కరెంట్ కట్ చేస్తారు. మరి బిల్లులు కట్టగా మీరు కరెంట్ ఎందుకు సప్లై చేస్తలేరు మీరు?
లైన్ మ్యాన్, లైన్ ఇన్స్ట్రక్షన్ ఫోన్ ఏది వచ్చినా రైతు నుంచి ముందు
ఏదైనా సరే ఇలా ఎవరికి నష్టం జరిగినా దానికి పూర్తి బాధ్యత మీరే తీసుకోవాల్సి వస్తుంది.
ఏం ప్రాబ్లం అని ఫోన్ ఎత్తకపోతే అది తప్పు.
రేపు ఎవరికైనా జ్వరం వచ్చి చచ్చిపోతే శవాన్ని తీసుకొచ్చి ఇక్కడనే పెడతాం.
ప్రయత్నం చేస్తాం.
మీరు శాశ్వత పరిష్కారం చెప్పండి, పరిష్కారం చెప్పండి సార్. సార్ కూడా వచ్చిండు, మాకు పరిష్కారం చెప్పండి.
సీఎం గారు వీడియో కాన్ఫరెన్స్ ఉండే, మీరు వచ్చి ఆఫీస్లో ఉండే, అంత వర్షం వచ్చింది, కరెంట్ పోయిందా?
పోదాప్పుడు.
ఎందుకు పోలే ఆ రోజు?
ఆ రోజు ఎందుకు పోలే?
అంతకంటే పెద్ద వర్షం ఈ సంవత్సరాన్ని పడలేదు సార్.
ఆ?
అదే పెద్ద వర్షం. ఆ రోజు ఒక్క కన్ను రెప్ప అంతా కూడా కరెంట్
ఎందుకు పోలే ఆ రోజు?
అది కరెంట్ ఎందుకు పోలేదంటే దాన్ని అడుగుతామా ఏమన్నా మనం?
పోలేదు.
అరే, మీకు ఉండే కాబట్టి పోలే.
గతంలో కూడా మీ దగ్గరకు ఇదే విధంగా ధర్నా చేస్తే మీరు తాత్కాలికంగా పంపుతారు, మేము మామూలుగా చేస్తాం
నేనుండే కాదు, నేను కూడా ఆ రోజు నేను
పబ్లిక్ కావని, పబ్లిక్ కావని మీరు అధికారులకు కరెంటు పోవద్దు.
చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వచ్చినా కదా. పాములు వస్తాయి, తేళ్ళు వస్తాయి, అవి వస్తాయి, ఇవి వస్తాయి. కరెంట్ పోదు, కరెంట్ పోకుండే నేను ఆ లైన్లోనే నేను 2 రోజులు చేయించిన మీ పని.
కరెంట్ లేకపోతే ఎవరైనా ఉండొచ్చా సార్? ఒక మాట మీరు చెప్పండి.
ఈ రూరల్ పోలీస్ స్టేషన్ నుంచి పోతా కదా, మళ్ళీ అంటే అంతకుముందు 2 రోజులు చేయించినాను,
అంత వర్షంలో ఎందుకు పోలే సార్ ఆ రోజు కరెంటు?
సార్. మా వాళ్ళు ఇప్పుడు మిమ్మల్ని ఏం డిమాండ్ చేస్తారంటే అర్థమవుతుంది సార్.
పోల్ వంగినవి సరి చేశాను, చెట్లు కూడా అన్ని చేసినాం కాబట్టి పోలే.
సార్ అయ్యో దయచేసి వినండి సార్, ఇప్పుడు ఉన్న ఏ కానీ
పెద్ద పెద్ద వాళ్ళు పెట్టుకున్నారు.
సార్, దయచేసి వినండి.
లైన్ మ్యాన్ పని చేస్తలేడు. వీళ్ళని తీసేసి వేరే వాళ్ళని పెట్టండి.
ఇప్పటి వరకు ఏమై
రెండవది ఆ ఫీడర్ రిపేర్ కాకుండా మంచి ఫీడర్ పెట్టండి. అవసరం అనుకుంటే ఆ ట్రాన్స్ఫార్మర్ ఏదైతే ఉందో దాన్ని చేంజ్ చేయండి. అదేంది మన సబ్ స్టేషన్ కూడా చేంజ్ చేసి కోసింగ్ సబ్ స్టేషన్ చేయండి అని చెప్తారు వాళ్ళు. ఈ చేయలేమా మనం? లేదా దీనికి పెద్ద నిధులు కావాలన్నా, కోటి రూపాయలు కావాలన్నా, ఎన్ని లక్షలు కావాలి సార్ చెప్పండి. మరి మేము ఇప్పుడు 1000 రూపాయలు ఇచ్చి
మీకు కాదు, మీ సమస్య కరెక్ట్ ఏమో, ఒక నలుగురు రాండి, మీకు ఏమేమి ఉన్నాయి మీరు రాసుకోండి.
నేనే మాట్లాడినాను.